ఒక దొంగతనం కేసులో దొంగతనం చేసిందనే నెపంతో షాద్ నగర్ పోలీస్ స్టేషన్ లో ఒక దళిత మహిళను, ఆమె 13 సంవత్సరాల కుమారుడిని అక్కడున్న ఇన్స్పెక్టర్, డిటెక్టివ్ ఇన్స్పెక్టర్ రామ్ రెడ్డి లాకప్ లో వేసి ఆమె మీద అమానుషంగా థర్డ్ డిగ్రీ ప్రయోగించింది ఏదైతే ఉందో దాన్ని నిరసిస్తూ బహుజన్ సమాజ్ పార్టీ ఆధ్వర్యంలో ఈ రోజున అంబేద్కర్ సెంటర్ లో ప్లకార్డ్స్లతో నిరసన తెలియజేయడం జరుగుతుంది. ఈ సందర్భంగా నేను ప్రభుత్వాన్ని ఒక్కటే డిమాండ్ చేస్తున్నా, ఏదైతే దళితులపై దాడులు జరిగితే తూతూ మంత్రం చర్యగా ఏదైతే అటాచ్మెంట్ చేయడము, సస్పెండ్ చేసి ప్రభుత్వం చేతులు దులుపుకుంటున్నది. కానీ మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాం, ఆ విధంగా తూతూ మంత్రం చర్యలు కాకుండా ఏదైతే అకారణంగా దళిత మహిళపై దాడి చేసిన డిటెక్టివ్ ఇన్స్పెక్టర్ రామ్ రెడ్డి ఉన్నాడో అతన్ని వెంటనే సర్వీసులోకి వెళ్ళి తొలగించాలి. అదే రకంగా ఆ యొక్క మహిళకు ప్రభుత్వం 25 లక్షల రూపాయల నష్టపరిహారం చేయాలని చెప్పి కూడా మేము డిమాండ్ చేస్తున్నాం. అదే రకంగా మహిళల పట్ల, ఒక దళిత మహిళ పట్ల దాడి జరిగితే అటాచ్మెంట్ చేసి కూర్చోవడం కాకుండా ఆయన మీద అంత తీవ్రంగా కొట్టిండు కాబట్టి అటెంప్ట్ మర్డర్ కేసు పెట్టాలి, ఎస్సీ ఎస్టీ కేసు పెట్టాలి, వెంటనే ఆయనని అరెస్టు చేసి రిమాండ్ చేయాలని చెప్పి కూడా మేము డిమాండ్ చేస్తున్నాం. రేవంత్ రెడ్డి గారు, మీ రెడ్ల రాజ్యంలో ఇదేనా మీ పోలీసులకు చెప్పేదని చెప్పి కూడా ఈ సందర్భంగా మేము ప్రశ్నిస్తున్నాం. ఇకపై ఇటువంటి దాడులు జరిగితే ఊరుకునేది లేదు. ఎక్కడికక్కడికి బహుజనులందరూ కూడా ఏకమయ్యి ఎమ్మెల్యేలను, మంత్రులను కూడా అడ్డుకునే కార్యక్రమం బహుజన్ సమాజ్ పార్టీ చేస్తుందని చెప్పి కూడా ఈ సందర్భంగా నేను హెచ్చరిస్తున్నా. బహుజన సమాజం కూడా ఒక్కసారి ఆలోచన చేయాలి. మారాల్సింది వాళ్ళ మనమా? ఖచ్చితంగా మనం మారాలి. ఎందుకంటే మన సమాజంలో ఇవాళ గతంలో చూసుకుంటే అడ్డగూడూరు, ఇవాళ చూసుకుంటే షాద్ నగర్, మన మహిళల పట్లనే దాడులు ఎందుకు జరుగుతున్నాయి? వాళ్ళ మహిళల మీద కానీ ఆ సమాజం మీద ఎందుకు దాడులు జరగడం లేదు అంటే మనమే దొంగతనాలు చేస్తామా? ఒక్కసారి ఆలోచన చేయాలి. అగ్రవర్ణ పార్టీలలో ఉంటే ఎప్పటికీ మనము, మన కుటుంబము, మన సమాజం ఇటువంటి వేధింపులు, ఇటువంటి దెబ్బలు, ఇటువంటి కేసులు అనుభవించాల్సి వస్తుంది. కాబట్టి ఇకనైనా కూడా అగ్రవర్ణ పార్టీల భజన చేసేది బంద్ చేసి బహుజన్ సమాజ్ పార్టీకి మద్దతు తెలియజేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇవాళ షాద్ నగర్ లో మొన్న చూసుకుంటే అడ్డగూడూరులో మహిళలని కూడా చూడకుండా విచక్షణ కోల్పోయి పోలీసులు ఈ విధమైన దాడులకు తెగబడేది ఏదైతే ఉందో మేము బహుజన్ సమాజ్ పార్టీ తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. ఆ ఇన్స్పెక్టర్ రామరెడ్డిని కేసు పెట్టి ఆయన సర్వీస్ నుండి తొలగించే వరకు కూడా మా యొక్క పోరాటం కొనసాగిస్తామని చెప్పి ఈ సందర్భంగా నేను ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నా. అదే విధంగా హైకోర్టు సిట్టింగ్ జడ్జి తోటి, ఎందుకంటే ఒక ఇన్స్పెక్టర్ దాడి చేస్తే ఇంకో ఇన్స్పెక్టర్ లేకుంటే ఇంకో డిఎస్పీ విచారణ చేసి తూతూ మంత్రం చర్యలుగా ఏదైతే చర్యలు తీసుకునేది ఉందో ఆ పద్ధతి బంద్ చేయండి తక్షణమే. ఎందుకంటే.